ఇమ్మిగ్రేషన్ సేవల కోసం మామూలుగా అయితే మన ఆంధ్రప్రదేశ్కి పెద్దగా ఎక్కడ సెంటర్ లేదు. అయితే హైదరాబాదు లేదంటే చెన్నై వెళ్ళాలి. రెండు స్టేట్లు విడిపోయిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఉండిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి వరకు ఇమ్మిగ్రేషన్ సేవలు అందించడానికైతే ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. అదే బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్. ఈ బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ ఇప్పుడు మన ఆరిక వలస, ఎక్కడ విశాఖపట్నానికి ఇది మన కొమ్మ దాటాక, కొమ్మ దాటిన తర్వాత ఆనందపురానికి దగ్గరలో ఆరిక వలస ఏది ఉంది కదా, అక్కడ ఇప్పుడు ఈ యొక్క ఆఫీసు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఈ బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ అయితే ఏర్పాటు చేయడానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి భూమి కూడా కేటాయించడం జరిగింది. భూమి అఫీషియల్గా ఈ ఆఫీస్కి అయితే కేటాయించారు. పనులు కూడా త్వరలో పూర్తి చేసి 2027 లోపే, 2027 పూర్తయ్యే లోపే దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారు. దానివల్ల హైదరాబాద్ మీద ఒత్తిడి తగ్గుతుంది, అలాగే చెన్నైలో కూడా ఒత్తిడి తగ్గుతుంది. ఇటు మన వాళ్ళకు కూడా పెద్దగా ప్రయాస పడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ యొక్క ఆఫీస్ ఇక్కడ గనక వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా ఇక్కడికే వెళ్తారు. అవసరమైతే రాయలసీమ వాళ్ళు హైదరాబాదు వెళ్ళొచ్చు, ఇక్కడికి రావచ్చు. ఉత్తరాంధ్ర వాళ్ళు ఎక్కువగా వెళ్తున్నారు, రాయలసీమ వాళ్ళు ఎక్కువగా వెళ్తున్నారు. ఇది యాక్చువల్ అమరావతిలో రావాలి, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సౌకర్యాల నేపథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. పైగా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడికి వచ్చింది కాబట్టి భోగాపురానికి దీనికి సంబంధించినటువంటి పనులన్నీ వేగవంతం చేయడానికి ఇక్కడి నుంచే అంతా కూడా సాఫీగా జరుగుతుందని ఇక్కడైతే ఏర్పాటు చేయబోతున్నారు. ఇది గనక ఆ విశాఖపట్నంకి వస్తే ఒక విధంగా ఈ బయట విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పొచ్చు.